కామ్రేడ్స్, ఈరోజు సహకార సంఘాల ఉద్యోగుల రాష్ట్ర జేఏసీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షల భాగంలో ఐదవ రోజు చేస్తున్నాము. మాకు గత నెలలో టోటల్గా ఐదు సార్లు మేము ధర్నా కార్యక్రమాలు చేపట్టినాము. రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఈ నెల ఐదవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాము. మాకు ఇప్పటి వరకు కూడా ఆర్సీఎస్ కానీ ఆప్కాబ్ వాళ్ళు కానీ మా సమస్యలు పరిష్కరించట్లేదు. ఒకవేళ వాళ్ళు ఈరోజు సాయంత్రం లోపల పరిష్కరించకపోతే మా రాష్ట్ర జేఏసీ తర్వాత జిల్లా యూనియన్ పిలుపు మేరకు రేపటి నుంచి కూడా ఆమరణ నిరాహార దీక్షలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. మా డిమాండ్స్ ఏం పెద్ద గుంతమ్మ కోరికలేం కాదు. అరవై రిటైర్మెంట్ వయసు అరవై సంవత్సరాల నుండి అరవై రెండు సంవత్సరాల వరకు ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా పెంచాలని చెప్తున్నాము. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో జాయిన్ అయిన రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన వాళ్ళని రెగ్యులర్ చేయాలని కోరుతున్నాము. మామూలుగా ఇది కార్మిక చట్టం ప్రకారము ఆరు నెలలు కంటిన్యూగా చేస్తే ఎక్కడ ఏ కార్మిక చట్టం ప్రకారమైనా ఏ కంపెనీలోనైనా రెగ్యులర్ చేస్తారు. కానీ గత ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులను ఇంతవరకు పర్మనెంట్ చేయట్లేదు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేతన సవరణలు జరగాలి, అది కూడా జరగలేదు. నెక్స్ట్ వచ్చేసి హెచ్ఆర్ పాలసీ ప్రకారము ఇంతవరకు రెండు వేల పంతొమ్మిదిలోన జీవో నంబర్ ముప్పై ఆరు అనేది అమలు ఇచ్చినారు, కానీ ఇంతవరకు అమలుకు నోచుకోలేదు. నెక్స్ట్ వచ్చేసి ఆరోగ్య బీమా ఆరోగ్య బీమా కల్పించాలి. ఇప్పుడు డిఎల్ఎస్ఎఫ్ ఫండ్ అనేది ఒకటి క్రియేట్ చేసినారు టోటల్ హెచ్ఆర్ పాలసీలోన. డిఎల్ఎస్ఎఫ్ ఫండ్ అనేది ఓన్లీ మూడు సంవత్సరాలు మాత్రమే ఇస్తామంటున్నారు. అది కూడా పర్సెంటేజ్ ప్రకారం ఒక సంవత్సరం డెబ్బై ఐదు పర్సెంట్, ఇంకో సంవత్సరం యాభై పర్సెంట్, ఇంకో సంవత్సరం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని. తర్వాత మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత సొసైటీ నష్టాలు అట్లే కంటిన్యూగా ఉంటే మా ఉద్యోగస్తులకు జీతాలు కూడా ఇయ్యమనే పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు డీసీసీబీ కూడా ప్రతి సంవత్సరం ఇంతకుముందు నష్టాలలో ఉంది, వాళ్ళ ఉద్యోగస్తులు జీతాలు తీసుకోలేదా, ఆప్కా వాళ్ళు తీసుకోలేదా? మరి ఓన్లీ సహకార సొసైటీలకు మాత్రము, గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే వాళ్ళకు మాత్రం ఎందుకు ఈ విధంగా రూల్స్ పెడుతున్నారని ఆర్సీఎస్ని ఆప్కాబ్ వాళ్ళని డిమాండ్ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ప్రమోషన్ పాలసీ అనేది ఇంతవరకు ఇవ్వలే. రాష్ట్ర వ్యాప్తంగా చాలా సొసైటీలలో ఇన్ఛార్జ్ సీఈఓలు ఉన్నారు, వాళ్ళకి ప్రమోషన్ పాలసీ అనేది ఇవ్వాలి. ప్రమోషన్ పాలసీ అనేది ఇచ్చి కింద స్టాఫ్ అసిస్టెంట్ పోస్టులని రిక్రూట్మెంట్ చేసుకొని దాన్ని భర్తీ చేయాల. ఆ విధంగా కాకుండా బయట ఇది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే సీఈఓలుగా ప్రమోషన్ ఇస్తాము, ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బయట నుండి తెచ్చుకుంటాము అని అంటున్నారు. అది ఏ ఏ ఏం పద్ధతి అది? ఇప్పుడు డీసీసీబీలో కూడా పోస్టులు పడతాయి, ఆప్కాబ్లో పోస్టులు పడతాయి. డీసీసీబీలో కూడా సొసైటీ వాళ్ళకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కోటా ఇస్తారు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బయట రిక్రూట్మెంట్ చేసుకుంటారు. అంతేగాని డైరెక్టర్ మేనేజర్ పోస్టులు అయితే వాళ్ళు ఇయ్యరు కదా. వాళ్ళకు ఒక రూలు మాకు ఒక రూలు ఎందుకని డీసీసీబీ వాళ్ళని కూడా ప్రశ్నిస్తున్నాం మేము. ఇవన్నీ మా డిమాండ్స్ నెరవేరకపోతే రేపటి నుంచి ఆమరణ నిరాహార దీక్షకైనా సిద్ధంగా ఉన్నాము.
K Prakash Reddy, Kodumur branch delegate.